హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈవినింగ్ అవుతుంది, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఏం తినాలి? ఎప్పుడు పునుగులు అవి ఇవేనా? ఒక్కసారి ఇలా ఎగ్ నూడిల్స్ చేసుకొని తినాలనిపిస్తుంది. కానీ బయటికి వెళ్తే వర్షము, ఎలా తెచ్చుకొని తినాలి? లేదు కదా. ఇప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా బయట దొరికిన దానిలాగే ఉంటుందండి. ఎటువంటి టేస్ట్ అనేది కొంచెం కూడా తగ్గకుండా చూపిస్తాను, అంత టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరూ కడుపు నిండుగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు కదా. ఇలా బయటికి వెళ్తే నువ్వు ఒక్కదానివే తింటావు, ఇంట్లో అయితే అందరూ తింటారు కదా. చాలా ఇష్టంగా చాలా నువ్వు ప్రేమతో చేసిస్తే ఆ ఫీలే వేరు కదా. ప్రాసెస్ అయితే చెప్తాను. నేను ఒక ప్యాకెట్లో అయితే ఉన్నాయండి, ఇవి సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి. దాంట్లో ఒకటైతే తీసుకున్నాను. దాంట్లో కొంచెం వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ ప్యాకెట్ వేసేసి కొంచెం ఆయిల్ వేస్తే ఏంటంటే మనకి మెత్తగా అతుక్కోకుండా మనకి పొడి పొడిగా బయట ఎలా నూడిల్స్ దొరుకుతాయో అలాగే ఉంటాయి సేమ్. అందుకనేసి అలా కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఒక 15 మినిట్స్కు అలా బాయిల్ చేస్తే సరిపోతుందని. ఎక్కువైతే బాయిల్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఆ తర్వాత ఒక స్టైనర్ తీసుకొని దాంట్లోకి వేసేసి కొంచెం పైన కూల్ వాటర్ కూడా యాడ్ చేసామనుకో చాలా బాగుండిద్ది. ముద్దగా మెత్తగా అవ్వకుండా ఉంటుంది. చాలా పొల్లు పొల్లుగా ఒక్కొక్కటి విడివిడిగా బాగా వస్తాయి. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఇంకా మీ దగ్గర ఏమన్నా వెజిటేబుల్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోండి. క్యారెట్, బీన్స్, క్యాబేజీ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర క్యారెట్ ఉంటే అవి కూడా సన్నగా తరిగేసుకొని క్యారెట్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. సిమ్లో పెట్టుకొని, సిమ్ టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే అంతే, మంచిగా కుక్ అయిపోతాయి.
ఇప్పుడు మనకి ఎన్ని ఎగ్స్ కావాలి, నేనైతే మాత్రము ఒక ప్యాకెట్ వరకు తీసుకున్నాను కదా అది నూడిల్స్. నేను ఒక 2-3 ఎగ్స్ అయితే యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే మంచిగా నూడిల్స్లో ఎగ్ ఉంటే బాగుండిద్ది టేస్ట్. నాకైతే అలాగే ఇష్టమండి చాలా. మీకు ఎలా ఇష్టమో కామెంట్ చేయండి. ఎక్కువ ఎగ్స్ ఉన్నాయనుకే అందుకని 4 వరకు తీసుకున్నాను. నార్మల్ క్వాంటిటీ అయితే ఒక 2 అయితే సరిపోతుంది. ఒకదానికి ఒక 2 అయితే సరిపోతుందండి. ఇంకొంచెం ఎగ్ నూడిల్స్ కదా, కొంచెం ఎగ్గుగా కనపడుతూ ఉన్నదనుకో తినడానికి చాలా బాగుండిద్ది అనేసి నేను కొంచెం ఎగ్ అయితే ఎక్కువ తీసుకుంటాను. మీరు ఎలాగైనా తీసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. నేను చెప్పినట్టు చేసుకోండి, సేమ్ బయట దొరికే నూడిల్స్ లాగే ఉంటుందండి. టేస్ట్ ఎలాగా మారదు, చాలా బాగుండిద్ది. కొంచెం కారం, ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా, ఇంకా మీ దగ్గర ఏమన్నా ఉంటే అన్నీ వేసుకోవచ్చండి. వేసుకొని మంచిగా కొంచెం ఒక 2 మినిట్స్ అలా కలుపుకోండి. ఒక 2 మినిట్స్ అలా కలుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న నూడిల్స్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఏదైనా సరే మనం ఇంట్లో చేసుకొని తినేదానికంటే బయట తెచ్చుకొని తిన్నామనుకో పిల్లలకి హెల్త్కి మంచిది కాదు. ఇప్పుడు బయట ఎలా ఉంటుంది, ఏంటే వేస్తూ ఉంటారు, వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు. అలా మనం నీట్గా ఇంట్లోనే చేసుకొని ఇలా తిన్నామనుకో చాలా బాగుండిద్ది. కొంచెం తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి చూసుకొని. అంతేనండి, ఎటువంటి సాసులు ఉపయోగించకుండా కొత్తిమీర చల్లేసుకుని చేసుకుంటే వేడి వేడి నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. బయట అయితే ఆ సాసులు ఈ సాసులు వేసుకునేదానికంటే ఇలా సాసులు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా నూడిల్స్ అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.